అందరికీ నమస్కారము. కంచి కామాక్షమ్మని దర్శనం చేసుకోవడానికైతే మనకు కంచిలో చాలా బాగుంటుంది. మనం టెంపుల్ అన్నీ తిరగాలంటే ఒక 2-3 రోజుల టైం తీసుకుంటేనైతే మంచిగా చూడవచ్చు. అన్ని టెంపుళ్ళు చాలా పెద్దగా చూడవలసినట్టే ఉంటాయి. ఒక్క రోజులో అంటే అంత హడావుడి చూసినట్టే అనిపించేది దేవుళ్ళను. ఇలా పొద్దున్నే 7 గంటలకైతే మేము వెళ్ళాము. 5 గంటలకే అభిషేకము, అభిషేకం తర్వాతనైతే అలంకరణ, అలంకరణ తర్వాత మంచిగా అమ్మవారికి ధూపం వేసిందైతే మనం టెంపుల్లోకి వెళ్తేనైతే ఎంత ఆనందంగా అనిపిస్తుందో అసలు. ధూపము ఇంకా అభిషేకం కాగానే వేస్తారు కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది అమ్మవారిని చూడగానే. అన్ని టెంపుళ్ళు కొంచెం కొంచెం రిపేర్ అవుతూ ఉన్నాయి కాబట్టి కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలా ఎక్కడ కొట్టాలా అనుకుంటే అందరైతే ఇక్కడ గజస్తంభం కాడ కొడుతూ ఉన్నారు. అక్కడే మేము కూడా టెంపుల్ లోపలికి పోయి వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని ఇలా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇక్కడ మనము లోపలికి వెళ్తేనైతే లైన్లు నిండిపోయి ఉన్నారు జనాలు. ముందు చూస్తేనైతే ఒక్కరు కూడా కనబడలే, కానీ లైన్లలో అయితే చాలా బాగున్నారు. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా.